హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. This is Gautami. So ఈరోజు వీడియో ఏంటంటే, ఉగాది వచ్చేస్తుంది కాబట్టి సో చాలామంది హౌస్ వైఫ్స్ అందరూ, హౌస్ వైఫ్సే కాదు ప్రతి లేడీస్కి ఫస్ట్ గుర్తొచ్చేది క్లీనింగ్. సో క్లీనింగ్ ఎలా స్టార్ట్ చేయాలి ఏంటి అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. సో క్లీనింగ్ ఎలా చేయాలి ఏంటి, ఎలా స్టార్ట్ చేయాలి అంటే చాలా వర్క్ ఉంటుంది కదా. హౌస్ అంతా కూడా deepcleaning చేయాలి అని అనుకునే వాళ్ళకి చిన్న టిప్స్ చెప్దామని చెప్పి ఈరోజు వీడియో షూట్ చేశానండి. యాక్చువల్గా ఈరోజు వెనస్డే కాబట్టి చాలామంది క్లీనింగ్ వెనస్డే స్టార్ట్ చేస్తూ ఉంటారు. అండ్ కొన్ని కొన్ని డేస్లో క్లీనింగ్ అనేది చేయరు, like Tuesday, Friday and Sundays ఇంట్లో పిల్లలు ఉంటారు అండ్ ఆ రోజు చేయరు చాలామంది. సో నేనేమనుకుంటున్నానంటే, సో ఈరోజు అయితే క్లీనింగ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు క్లీనింగ్ అయితే నేను క్లోత్స్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే కబోర్డ్స్, అంటే ఫస్ట్ మనకి డివైడ్ చేసుకున్నాం అనుకోండి వర్క్ని, ఏ రోజు ఏం చేయాలి అనేది కొంచెం ఐడియా అనేది వచ్చేస్తుంది మనకి. సో ఫస్ట్ నేను ఏం చేద్దాం అనుకుంటున్నానంటే క్లోత్స్ మొత్తం అన్ని, అంటే కబోర్డ్స్, బీరువా, షెల్ఫ్స్ అన్నీ కూడా క్లోత్స్కి సంబంధించినవన్నీ అంటే క్లీన్ చేసేద్దాం అనుకుంటున్నా. అండ్ ఇంకొకటి, ఇప్పుడు ప్రతి ఒక్కరికి కుదురుతుంది అని లేదు కదండి, కొంతమందికి కుదరచ్చు, కొంతమందికి కుదరకపోవచ్చు. లైక్ ఇప్పుడు వర్కింగ్ ఉమెన్స్ కానీ జాబ్ హోల్డర్స్ కానీ వాళ్ళకి మార్నింగ్ నుంచి కుదరదు. సో ఈవినింగ్ ఏమైనా టైం సెట్ అయితే మీకు చేసేయండి. ఈ రోజు కుదరకపోతే ఈ రోజు నేను చేసిన వర్క్ రేపు కంప్లీట్ చేసుకోవచ్చు. deepcleaning ఎవరైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను, అందరూ క్లీన్ చేస్తారనేది ఏం లేదు కదండి. అంటే ఉగాది స్టార్ట్ అవుతుంది, ఉగాది రాబోతుంది కాబట్టి చాలా మంది, సో మన ఫెస్టివల్ కాబట్టి అందరూ క్లీన్ చేయాలనుకుంటారు. బట్ కొంతమందికి ఏంటంటే కుదరకపోవచ్చు, అంటే ఒకేసారి చేయలేరు. సో కొంతమంది ఇలా డివైడ్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది అండ్ టయర్డ్ అవ్వరు. ఫస్ట్ అంటే వర్క్ చేసేసి టయర్డ్ అయిపోయి మనం నీరసం తెచ్చుకునేలా కాకుండా డివైడ్ చేసుకుంటే, అంటే day 1, day 2, day 3 అలా నేను ఏ వర్క్ చెప్తానో సో మీకు కూడా నచ్చితే ఫాలో అవ్వండి. ఇలాగే చేసేయాలని నేను చెప్పడం లేదు, జస్ట్ జనరల్గా చెప్తున్నాను, యూజ్ అవుతుంది కదా అని వీడియోని షేర్ చేస్తున్నాను. సో ఈరోజు అయితే నేను క్లోత్స్ అన్నీ కూడా క్లీన్ చేయాలనుకుంటున్నాను. అండ్ రేపు కూడా ఒక వర్క్ చేస్తాను. అండ్ ఫ్రైడే చేయను, సాటర్డే చేస్తాను, అండ్ సండే చేయను మళ్ళీ. సో మండే మళ్ళీ చేస్తాను. అంటే మనం కొన్ని వర్క్ని ఇలా డివైడ్ చేసేసుకుంటే, అండ్ చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో కొంతమంది కుదరకపోవచ్చు. సో వాళ్ళు పడుకున్నప్పుడు లేకపోతే టైం సెట్ చేసుకొని వర్క్ చేసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నానండి. ఈరోజు నేను వర్క్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే చాలామంది deepcleaning చేయాలి అనుకునే వాళ్ళందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను నేను. పేపర్స్ అన్నీ చేంజ్ చేసేసి, సో అసలు ఫస్ట్ కిచెనే ఎక్కువ ఉంటుంది, తర్వాత హాల్, బెడ్రూమ్ ఇవన్నీ మెల్లమెల్లగానే కంప్లీట్ అయిపోతాయి. సో ఈరోజు నేను ఈ వర్క్ స్టార్ట్ చేస్తున్నాను. ఎవరైనా నాతో పాటు ఈరోజు వర్క్ కంప్లీట్ చేసేసుకుంటే మీకు కూడా వర్క్ ఈజీ అవుతుంది. So job holders and working womens అయితే కొంచెం అంటే ఈవినింగ్ టైం అయినా వర్క్ మీకు సెట్ అయితే కనుక చేసేసేయండి. ఇంకొకటి, ఇప్పుడు 1000+ సబ్స్క్రైబర్స్ ఉన్నారంటే ఎవరొకరికి యూజ్ అవుతుంది కదండి. అంటే మొత్తం అందరూ చూసేస్తారు అని నేను చెప్పట్లేదు, అట్లీస్ట్ ఒక 50% చూస్తారు కదా, సో వాళ్ళు ఎవరికైనా యూజ్ అవుతుంది. ఇలా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే వాళ్ళని చూసుకోవాలి, డెఫినెట్గా వర్క్ కూడా కంప్లీట్ చేసుకోవాలి కాబట్టి. అండ్ కుకింగ్ కూడా ఉంటుంది మధ్యలో. మార్నింగ్ లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేసుకున్న వాళ్ళకి కుకింగ్ ఉండదు కాబట్టి వాళ్ళు వర్క్ని కంటిన్యూ చేసేయచ్చు. సో మీకు వీడియో తొందరగా అప్లోడ్ చేయడానికి రీజన్ ఏంటంటే కూడా యూజ్ అవుతుంది అండ్ మీరు కూడా వర్క్ స్టార్ట్ చేసుకుంటారేమో అని చెప్పి షేర్ చేస్తున్నాను. సో deepcleaning చేసే వాళ్ళందరికీ నాతో పాటు వర్క్ని ఎలా డివైడ్ చేయాలి అనేది చిన్న చిన్న టిప్స్ చెప్తున్నాను. సో నేను వర్క్ స్టార్ట్ చేయబోతున్నాను, మీరు కూడా నచ్చితే స్టార్ట్ చేసేయండి. అండ్ వీడియో నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేయండి. ఇలాంటి టిప్స్ ఎన్నో మీకు యూజ్ అయ్యే టిప్స్ని నేను షేర్ చేయాలనుకుంటున్నాను. So thank you so much. So ఈరోజు vlogలోకి వెళ్ళిపోదామండి. హాయ్,
హాయ్,
నమస్తే, నమస్తే, హాయ్, అందరూ బాగున్నారా?
నమస్తే, నమస్తే, హాయ్, అందరూ బాగున్నారా?
ఓకేనండి. సో vlog అయితే చూసేయండి.
ఇప్పుడు ఈ కబోర్డ్స్లో ఉన్న క్లోత్స్ అన్నీ కూడా తీసేస్తానండి. deepcleaning అని చెప్పాను కాబట్టి సో ప్రతి ఒక్కటి క్లీన్ చేయబోతున్నాను నేను. ఫస్ట్ అయితే షెల్ఫ్లో ఉన్న ప్రతి ఒక్కటి తీసేస్తున్నానండి. సో పేపర్స్ కూడా చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను. సో deepcleaning అంటే ఇంకా ప్రతి ఒక్కటి తీసి క్లీన్ చేస్తేనే అది కంప్లీట్ అవుతుంది. సో పేపర్స్ బాగానే ఉన్నాయి అంటే అవి క్లీన్ చేసి నీట్గా మళ్ళీ అవే పెట్టేసుకుంటే బాగుంటుంది. లేదు అంటే పేపర్స్ చేంజ్ చేసుకోవచ్చు. పేపర్స్ మరీ బ్లాక్ కలర్లోకి చేంజ్ అయిపోతే అప్పుడు పేపర్స్ మార్చుకుంటే బాగుంటుంది. లేదు వైట్ కలర్లోనే ఉన్నాయి, మరీ అంత డస్ట్ లేకపోతే అవే ఉంచేసుకోవచ్చు. సో నేను ఇంక పేపర్స్ చేంజ్ చేయట్లేదండి, సేమ్ అవే వేసేస్తున్నా మళ్ళీ. అంటే ఒకసారి మొత్తం క్లీన్ చేసేసి క్లాత్తో మళ్ళీ అవే పెట్టేస్తాను. సో వన్ బై వన్ మొత్తం అన్నీ రిమూవ్ చేసేస్తున్నాను, ఇంకేది కూడా ఉంచట్లేదు షెల్ఫ్లో నేను. చాలామందికి వర్క్ చేయడానికి మెయిడ్స్ ఉంటారు, బట్ స్టిల్ మనం క్లోత్స్ అవి వాళ్ళకి అప్పచెప్పలేం కదండి. సో ఈ వర్క్ అయితే కంపల్సరీ మనమే చేసుకోవాలి. సో ఇలా క్లీన్ చేసిన తర్వాత పేపర్స్ అన్నీ కూడా వేసేసి మళ్ళీ యాస్టీస్గా నీట్గా క్లీన్గా ఆర్గనైజ్ చేసుకోబోతున్నాను అన్నీ కూడా. ప్రతిసారి ఇంత deepcleaning చేయం కాబట్టి yearly once or twice clean చేస్తూ ఉంటాము. So important festivals like Ugadi, లేకపోతే ఇప్పుడు చాలామంది వరలక్ష్మి వ్రతంకి అలా క్లీన్ చేస్తూ ఉంటారు, లేదా న్యూ ఇయర్కి, కొన్ని కొన్ని ఫెస్టివల్స్కి పర్టికులర్గా మనం హౌస్ deepcleaning చేస్తూ ఉంటాం కాబట్టి మనకి హౌస్ అంతా కూడా చాలా బాగా అనిపిస్తుంది క్లీన్ చేసిన తర్వాత, మైండ్ కూడా చాలా రిఫ్రెష్గా ఉంటుంది. సో ఈ మధ్య స్లైడింగ్ డోర్స్ ఉన్న ప్రతి ఒక్కరికి డస్ట్ అనేది కామన్గా ఇలా ర్యాక్స్లోకి మధ్యలోకి వెళ్ళిపోతుంది అనమాట. సో కంపల్సరీ క్లీన్ చేసుకోవాలి, లేదంటే స్లైడింగ్ డోర్స్ స్ట్రక్ అయిపోతూ ఉంటాయి. సో ఎలాగో క్లీన్ చేస్తున్నాను కాబట్టి ఇది కూడా క్లీన్ చేసి పెట్టేస్తున్నాను. ఈ బ్రష్తో అయితే బాగా రిమూవ్ అయిపోతుంది డస్ట్ అంతా కూడా.
సో డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది చూసారు కదా, చాలా డస్ట్ రిమూవ్ అయిపోయింది. సో డోర్స్ అనేవి ఈజీగా మూవ్ అవుతాయి. ఇప్పుడు నేను ఇంకా అంతా క్లీన్ చేస్తాను. ఇప్పుడు పేపర్స్ అన్నీ వేసేసి చక్కగా ఆర్గనైజ్ చేసుకోబోతున్నాను మళ్ళీ క్లాత్స్ అన్నీ కూడా. ఎంత మనం ఆర్గనైజ్ చేసుకున్నా కూడా కొన్ని రోజులకి అది మామూలు అయిపోతాయండి. బట్ అలా వదిలేయం కదా, అలా వదిలేస్తే చూడడానికి మనకి ఎంత మెస్సీగా కనిపిస్తుందంటే. కాకపోతే కొంచెం ఓపికగా చేసుకోవడానికి ట్రై చేయాలి అంతే మనము. సో మనకి మనమే కొంచెం మోటివేట్ చేసుకొని పాజిటివ్గా వెళ్ళిపోవాలి, that's it అండి. సో అదే మనకి ఎనర్జీ అనమాట. ఇక్కడితో షెల్ఫ్స్ అన్నీ క్లీన్ చేసేసాను, పేపర్స్ కూడా వేసేసుకుంటున్నాను ఇప్పుడు. సో ఫస్ట్ ఫస్ట్ ధృతి బట్టలతో స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ధృతి క్లాత్సే నాకు కొంచెం ఎక్కువ టైం పడుతుంది, ఎందుకంటే చిన్న చిన్నవి మడత పెట్టడం చాలా కష్టం అండి. అండ్ వాటిని ఆర్గనైజ్ చేయడం కూడా చాలా కష్టము, ఎందుకంటే కొన్ని డ్రెస్సెస్ అయితే పార్టీ వేర్ అవి ఫోల్డ్ చేయడానికి కూడా మనకి వీలు అవ్వదు అనమాట. సో అవన్నీ కూడా కొన్ని బ్యాగ్స్లో ఆర్గనైజ్ చేసేసుకుంటాను. ఇంతకుముందు ఒక వీడియోలో పోస్ట్ చేశాను కదండి, ఇలా బాస్కెట్లో ఆర్గనైజ్ చేసుకుంటే చిన్నపిల్లల బట్టలు మనకి ఈజీగా తీసుకోవడానికి వీలు ఉంటుందన్నమాట. అంటే ఎక్కడ ఏమున్నాయి అని వెతుక్కోవాల్సిన పని ఉండదు. సో మోస్ట్లీ మనకి 1 or 2 hours పట్టొచ్చు అనమాట ఈ క్లీనింగ్ అంతా కంప్లీట్ అయ్యేటప్పటికి. ఉగాది ఫెస్టివల్ వస్తుంది కాబట్టి హౌస్ క్లీన్ చేయాలి అనే ఆలోచన చాలా మందికి ఉంటుంది. సో ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని వీడియోని షేర్ చేశానండి నేను. సో చాలామంది ఎలా క్లీన్ చేయాలి, ఏంటి, ఎలా స్టార్ట్ చేయాలి అనే ఆలోచనతో ఉంటారు. ఇలా day 1 day 2 కింద వర్క్ డివైడ్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది అండ్ మనకు కూడా ప్రెషర్ అనిపించదు. సో టయర్డ్ అవ్వము.
ఇక్కడితో ఆల్మోస్ట్ 50% వర్క్ కంప్లీట్ అయిపోయింది. సో చాలా నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నా అన్నమాట. మీరు కూడా నచ్చితే మాత్రం ఇలా ఫాలో అయ్యి చక్కగా ఆర్గనైజ్ చేసుకోండి. ఎవరికైనా టైం సెట్ అవ్వకపోతే ఎప్పుడు కుదిరితే అప్పుడు మీరు వర్క్ని ఫినిష్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఈరోజు day 1 వర్క్ని నేను ఫినిష్ చేసేసుకున్నానండి, ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్లే. మీరు కూడా నచ్చితే మాత్రం ఈరోజు కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేయండి, లేదంటే ఈరోజు వర్క్ రేపు చేసుకోండి. ఇలా వర్క్ని డివైడ్ చేసుకోవడం వల్ల ఈజీగా కంప్లీట్ అయిపోతుంది, మీకు కూడా పెద్ద ప్రెషర్ కింద ఉండదు. సో ఇలాగే చేసేయండి అని ఖచ్చితంగా చెప్పట్లేదండి, మీకు నచ్చితే ఫాలో అవ్వండి. సో ఎవరైనా వర్క్ స్టార్ట్ చేస్తే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ vlogలో డే 2 వర్క్ ఏంటనేది నేను మీతో షేర్ చేయబోతున్నాను. మోస్ట్లీ నేను కిచెన్ వర్క్ స్టార్ట్ చేస్తానండి. సో మీకు నచ్చితే మీరు కూడా కిచెన్ వర్క్ని స్టార్ట్ చేసి కంప్లీట్ చేసేసుకోవడానికి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you so much for watching this video. Please keep supporting.